Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఫలించేనా? అర్జీలకు పరిష్కారం అయ్యేనా? అధికారులు పరిష్కారం చూపుతారా? ప్రజాప్రతినిధులు స్పందిస్తారా? జిల్లా జిల్లానే కదిలి వచ్చింది. పలమనేరు మున్సిపాలిటీలోను పలమనేరు ఆర్డీఓ కార్యాలయమును ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుండి సమస్యల అర్జీలను స్వీకరించారు. మూడు వారాల పాటు కొనసాగింది. అయితే అర్జీలు స్వీకరించడం, సమస్యలు పరిష్కరించడం అటు ఉంచితే ప్రజా అభిప్రాయాలను, ప్రజా అనుమానాలను నివృత్తి చేయాల్సిన అధికారులు ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి తీసుకొచ్చిన, ప్రజల నుండి స్వీకరించిన అర్జీలకు పరిష్కారం లభిస్తుందనే చాలామంది ఆశగా కష్ట నష్టాలు కూలీ నాలై మరి సమయాన్ని వెచ్చించి పేదరికంతో తమకు జరిగిన అన్యాయాన్ని, సమస్యలను అధికారుల ముందు అర్జీల ద్వారా, నోటి ద్వారా చెప్పుకొని విలువిల పోయిన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ ఆవేదనకు పరిష్కారం ఉన్నత అధికారులు చూపుతారని ఆశిస్తారని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మనము పరిస్థితిని కలెక్టర్ ముందు తీసుకొచ్చిన అనేక మంది అర్జీదారులు ఆశతో కలెక్టర్ వైపు తేరి చూస్తున్నారు. తీరని సమస్యల వలయంలో సుడిగుండంలో చిక్కుకొని ప్రజలు అల్లాడుతుంటూ మరి పరిష్కార కోసం క్షేత్రస్థాయిలో ఉన్న అధికారుల చుట్టూ తిరిగి తిరిగి వేసారి ఉన్నత అధికారుల పెట్టిన సమావేశంలో వేదికలో అర్జీలు ఇచ్చి ఆ అర్జీలు పరిష్కారం అయితే ఉన్నత అధికారుల పైన ప్రజలకు ఉన్న ఆశ మరింత సంతోషాన్ని నింపుతుందని, నిరాశ నిస్పృహలతో అలమటిస్తున్న, ఆవేదన చెందుతున్న అర్జీదారులకు కాస్త ఊరట లభిస్తుందని ఇటు ప్రజల తరఫున అటు ప్రభుత్వం తరఫున GMTV Telugu news channel సైతం ఆకాంక్షిస్తుంది.
Yeah.